சல்லாம் சடுகுடு சையாட விடுபிடு குலாம் குடுகுடு ஆபைய செடுகுடு நீ பக பாமு பக ஓசி நீ தும் பட்டக நீ டிங்க செக்கா நன்னு வதலவே மாவாட வதினவே நன்னு வதனவே ஹே ஹா சடுகுடு சாலின் சுதனுகுடு

ஐயா क्या नदी குடுகுடு, बिचू लांब छोड़ो बिठू आप కొట్టే దమ్మేది నాకు కొ குலாம் சடுகுடு சய்யாட் விடுவிடு restrialாம் குடுகுடு அப்பேிச்சடு செடுகுடு நீ பக பாமுபகா பக சினித்தும் worn divis顆 だächenADAêtBooksலு கலா salaries� Audi weedன overs ones

పాపం డాక్టర్ గారు ఆవులిస్తుంటే ఆవులు ఇంత ఆపు చేసి మరి ఇలా సంతోషం జీవితంలో నువ్వు చేసిన మంచి పని ఇది ఒకటి మీరేం భయపడకండి అమ్మా మీ డాక్టర్లు అందరూ భయం లేదనే చెప్తారు మీ నిద్ర మాత్రం తొదిలించుకుని సరిగ్గా చూసి చెప్పండి డాక్టర్ గారు మీ మనవరాలు గర్భిణీతో ఉందమ్మా మనవరాలు కడుపుతూ ఉందా తల్లి కామాషి నీ కరుణే కర్భరే క్షిష్టయ నువ్వు నిజంగా కిలాడి కృష్ణుడురా ఇంటర్వల్ కూడా ఇవ్వకుండా లాగించేసావా అదే నవ్వయ్య సినిమాలో విలన్ గారు నవ్వినట్టు పిల్ల దర్చుకుంటుంది మళ్ళీ ఇదిగో చూడండి డాక్టర్ గారు పిల్లకి మంచి టారిక్ ఇవ్వండి బలం పట్టడానికి మళ్ళీ ఇలా శ్రోత ఆ ఏమయ్యా ముసలాయన డాక్టర్ గారు మంచి శుభవార్త చెప్పారు మామూలుగా ఇచ్చేదానికంటే కాస్త ఎగస్ట్రాగా ఇచ్చేసి మీటర్ మీద ఎగస్ట్రా ఇవ్వడానికి ఆయన ఏమన్నా ఆటో డ్రైవరా డాక్టర్ గారు నీకు తెలిసింది అంతేలే అమ్మా సీత అమ్మా లోకమాత బిడ్డని కాపాడావమ్మా కాపాడా అమ్మా సీత ఇప్పుడు ఎట్టా ఉందమ్మా ఇంకా నిజం మీ నుంచి దాచిపెడితే మీ మనవణి నాకు దూరం అయిపోతారేమో మనం అనేది మాకు పిల్లాడు పుట్టాడని తాతగారి మీతో చెప్పింది తప్పు బామ్మగారు నిజానికి ఈ బిడ్డ నాకు పుట్టింది కాదు ఆయాకు పుట్టింది ముని మనవణ్ణి చూడాలని ఆస్తి వస్తున్న మీకు నిరాశ మీకోసం మీ మనవాడు నాటకం ఇది ఆ అత మొగుడు అత్తగాని మెళ్ళో తాళి కట్టాడంట అట్టా ఉంది మీ ఆయన చేసిన గత్తర మీ నాటకం నేను వచ్చిన మన్నాడే కనిపెట్టే నా ముద్దుల మనవడి మురిపెప్పు పెళ్ళావా అంటే ఈ విషయం మీకు తెలుసా బాగా తెలుసు నేను వచ్చిన మన్నాడే పిల్లాడికి కొత్త మొలతాడు కడదామని లాగు విప్పాను మీ బండారం బయటపడ్డది సరే మీరు ఎంతకాలం ఈ నాటకం ఆడతారో చూద్దామని నేను గమ్మునున్నాను నేను పూర్తిగా మోసపోయాను బామ్మగారు వీరు అలా ఉన్న గొలుసు తీసి నా ఆయా మెళ్ళ వేడు నేను కళ్ళరా చూశాను దానికి ఈయన ఎక్కడ పూర్తిగా లొంగిపోతారేమని భయంగా ఉంది భయాలు కమ్మా నేను దానంతా నేను తేల్చను నువ్వు మాత్రం కంట తడి పెట్టకూడదు నువ్వు కడుపుతూ ఉన్నావమ్మా నీ కాలు ముళ్ళు గుచ్చుకున్నా నా ప్రాణం గిజగిజలాడిపోతుంది ఆ టింగ్ టింగ్ రమామని సంగతి నాకు వదిలే దాని భర్త నేపడతా ఉండు ఏమే టక్కులాడి కాలు మీద కాలు వేసుకుని నోట్లో వేలేసుకుని దర్జాగా పడుకున్నావా లే నా మనవడి దగ్గర నువ్వు కాజేసిన బంగారు గొలుసు ఎక్కడే ఎక్కడేనా ఏం ఆ ఏం ఏం గొలుసునా కొలుకులాడివే నడ్డి పెరుగుతుంది జాగ్రత్త ఎక్కడ ని పెట్టా ఎక్కడ పెట్టా ఎక్కడ పెట్టావు ఎక్కడంటాను ఈ రంగులాడికి రంగులు పెట్టావుడు కావాల్సి వచ్చింది ఎక్కడే ఎక్కడ దాచావే జున్ను మొఖం దానా ఈ పెట్ట నిండా దొంగ సొమ్ములే ఉంటాయి ఇదిగో ఇదిగో నే గొలుసు ఏం గొలుసు ఏం మనవడు సాగ తీసావే రబ్బర్లాగా ఇది ఎవరిచ్చిందే మీ అప్పకి అడిచిందా మీ తాత అడిచిందా అది నేను తీసుకోలేదు ఆయనగారు ఇచ్చారు అయ్యో ఆయన గారంట ఆయన గారు ఇచ్చారంట ఏం కులికే ఏం తలికే అసలు నువ్వు పిల్లోని తీసుకొని వచ్చావా లేక నా మనవాణ్ణి వల్ల వేసుకోవడానికి వచ్చావా ఒకలాడి అసలేంటి మీరు చాలా ఓవర్గా మాట్లాడుతున్నారు ఏందే ఓవర్ ఏందే ఇంగ్లీష్ వేరే తీసుకోవే పిల్లని తీసుకోవే తీసుకో ఇంకొక క్షణం ఎక్కడ ఉన్నావు అంటే గుడ్లు పీకేస్తాను చంపేస్తాను నరికేస్తాను పాకేస్తాను తీసుకోవే తీసుకో పద పదవే పదవే మళ్ళీ చాయలు కనిపించావంటే కాళ్ళు వెనకొడతాను జాగ్రత్త పచ్చటి కాపురాలు చిచ్చు పెట్టా నీలాంటి దొంగ వండలి ఈ పట్ట చూస్తున్నా ఇదే గనక మా ఊరైతే నిన్ను నిలువన ఉప్పు పాకలేస్తా ఉప్పు పాకలేస్తా కదా ఏం ఏందేట గుడ్డు మిడకు చూస్తావు మెడ నుంచి మెడ నన్నున్ని మాటలు అన్నావు కదూ చూస్తాను నీ సంగతి ఏంటో చూస్తాను నన్నా నువ్వా నీ తలక నువ్వు దూసా ఏదేంటి పాచిపోక నాన్న పాట మళ్ళీ పక్కన గడిపించావా జాగ్రత్త పా పీడా కర్ర బోదిపోయింది కదా రామానిక్ దృష్టిస్తాను ఏవయిందో తెలియదురా ఏవయ్యో నువ్వు వచ్చేసావా నా సంగతి సరే ఇన్నోళ్ళు నువ్వు ఎవరితో క్రూగుతున్నావు నీ దరిద్ర బుద్ధి పోనుకున్నావు కాదు అద్దెకు పిల్లాడు కావాలని ఒకడు వచ్చాడు నాలుగు డబ్బులు దొరికితే కదని నేను వెళ్ళాను వెళ్ళిన చోట రాక్షసు లాంటి ఒక ముసలిది ఇన్ని నగలు ఒంటి నిండా దిగేసుకుంది ఆ పొగరుతోనే నన్ను తిట్టి కొట్టి పదిమంది ముందు బయటకి గెంటేసింది అవును పిల్ల అత్త దగ్గలే సరే కదా తిట్లు తల్లే మిగిలాయి మన పరువు పోయింది ఇదిగో చూడు నువ్వే గనక సరైన మగాడు అయితే ఆ ముసల్దాన్ని అంత చూడాలా ఓ ముసల్దాన్ని నాకు చూపించు దోని అంతు నేను చూస్తాను ఏంటి బంగారం ధర పెరుగుతోందా అయితే నా మునిమనోడు పుట్టేటప్పటికి ఇంకా పెరుగుతుంది అనమాట ఇవాళే వెళ్ళి పుట్టబోయా నా మునిమనోడికి మొలతాడు దగ్గర నుంచి మెడతాడు దాకా ఒంటి బంగారం అయ్యే చేసేస్తా ఆ చేత్తోనే నా వేలికో ఉంగరం అవును ఈ ముసత్తనంలో అది అప్పుడే తక్కువ అయ్యో ఏమిటి సీత